ఓం శ్రీ మాత్రే నమః. అండి ఏమైంది అయితే మా మరదల కూతురండి ఈ అమ్మాయి. నాలుగో సంవత్సరం అయితే సుహాసిని పూజకైతే నేను ఈ పాపను తీసుకెళ్ళాను. ఈ పాపకి సుహాసిని పూజ చేస్తానికి కూర్చోబెట్టారు. నాలుగు రోజుల నుంచి కూర్చో రెండు రోజుల నుంచి కూర్చోబెడుతున్నారంటే సెట్ అవ్వలేదు. నిన్న నిన్న రాత్రి మాత్రం చక్కగా కూర్చొని ఇద్దరు పాపలు, ఒక అమ్మాయి మూడు సంవత్సరాలు, ఒక అమ్మాయి నాలుగు సంవత్సరాలు సుహాసిని పూజకి చాలా చక్కగా కూర్చొని సపోర్ట్ చేశారు పూజారి గారికి. కాళ్ళు కడిగి పసుపు రాసి పారాయణం పెట్టి పట్టుబట్టలు పెట్టి తిలకం చేసి కాటుకాయ పొగడబ్బ దువ్విన అద్దము ఆసనం వేసుకునేది సాప అన్నీ పెట్టారండి. అమ్మవారిలాగా చేసి చాలా చక్కగా పూజ చేసి సుహాసిని పూజని చాలా బాగా చేశారు. వీళ్ళందరూ వచ్చారు. మా అమ్మవారి గుడి అనమాట, దుర్గమ్మ తల్లి. చాలా సంతోషం వేసింది, కళ్ళెంబటే నీళ్ళు వచ్చేసినాయి అండి మాకైతే. మాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అనుకున్నాం ఆ క్షణాన. ఏం చేస్తాం, లేరు. మళ్ళా మనవడు పుట్టాడు నాకు. ఈసారి అమ్మాయి కావాలనుకుంటున్నాను అనమాట. ఇలాగే నా మనవరాలకు కూడా ఇలా చేయించాలని చిన్న కోరిక. అదిగో అమ్మవారి మెడలో దండ తీసుకొచ్చి చక్కగా వేస్తున్నారు చూడండి. వాళ్ళ అమ్మగారికి అయితే ఆనంద బాష్పాలు అస్సలు ఆగలేదు. ఇలా నా బిడ్డకి ఇలా చేస్తున్నారా అని చాలా సంతోషపడింది. చక్కగా చేశారు. అమ్మవారికి పౌడర్లు రాసి అన్నీ రాసి చాలా చక్కగా చేశారు. అలంకరణ మాత్రం బాగా చేశారండి. సుహాసిని పూజ బాగా చేశారండి. అందరం కలిసి వెళ్ళాము. చాలా బాగా జరిగిందని చూస్తానికి కళ్ళు ఉండాలి. అలా చేస్తూ ఉంటే మైమరిచిపోయి చూస్తూ ఉండిపోయా నేనైతే. నాకు ఆ క్షణాన కళ్ళెంట నీళ్ళు వచ్చేసినాయి. వీడియో అయితే చూడండి, చాలా బాగా చేశారు. హారతిస్తున్నారనమాట ఇప్పుడు అమ్మవారిలాగా భావించి పూజారి గారు, మణి పూజారి గారు అనమాట. చాలా చక్కగా చేశారండి పూజ అయితే. రోజుకో సుహాసిని పూజ అండి. రెండు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల పిల్లల వరకు అలా కూర్చోబెట్టి రోజు అలా పూజ చేస్తారండి. చాలా చక్కగా అయితే అమ్మవారి మెడలో దండ తీసుకొచ్చి వేశారు పాపకి. పూజ అయితే బాగా జరిగిందండి, చక్కగా చేశారు. మాకైతే బాగా ఆనందం వేసింది. చాలా బాగా చేశారు. హారతి కూడా ఇచ్చేసారు ఫైనల్గా సుహాసినికి. ఇలా రోజుకో పాప అనమాట, రోజుకో సుహాసిని.
రోజుకో సుహాసినికి చేశారు ఇలా పూజ అయితే బాగా చేశారు. నాకైతే బాగుందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అండి. నేను కరెక్ట్గా చెప్పానో కూడా లేదో చెప్పండి. ఏదో నాకు వచ్చినట్టు అలా చెప్పాను. లాస్ట్కి అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టారు. అమ్మవారిలాగా ఈ సుహాసిని ఊహించుకొని అమ్మవారికి నైవేద్యం కూడా హారతి ఇచ్చేసి అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టారు. ఇలా అన్నీ చేస్తుంటే అప్పుడు మాకు కూడా ఒక ఆడపిల్ల ఉంటే బాగుండు అనిపించింది కదండి. దేవుడు మాకెందుకు ఇవ్వలేదు తల్లి, మేమేం పాపం చేసాం, బాధేస్తుంది తలుచుకుంటుంటే. కళ్ళెమ్మ నీళ్ళు ఇప్పుడు మీతో చెప్తున్నా కూడా నాకు కళ్ళెమ్మ నీళ్ళు ఆగట్లే. అది ఇలా చేస్తుంటే తల్లికి మాకే ఎంత సంతోషంగా ఉంది, ఇంక తల్లికి ఎలా ఉండిద్ది చెప్పండి. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఆ మణిస్వామి కూడా అమ్మవారిని ఊహించుకొని అలా చేస్తుంటే ఆ మణిస్వామిలో కూడా దేవుళ్ళు సినిమాలో కానీ ఉంటుంది అలా అనిపించింది నాకు. చాలా చక్కగా నిష్టగా ఈ తొమ్మిది రోజులు ఏమీ తినకుండా ఓన్లీ మంచినీళ్ళు తాగే పూజ చేస్తున్నాడు ఈ మణిస్వామి. ఏమీ తినడంట. కాకపోతే మా గుళ్ళో పూజలు అవి బాగా జరుగుతాయండోయ్, చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా పవర్ అండి. లాస్ట్కి అమ్మవారు కూడా వస్తుంది, మీరు చివరిదాకా చూడండి, అమ్మవారు కూడా కనిపిస్తుంది. చాలా పవర్ అండి. అమ్మవారు పిలిస్తే పలుకుద్ది తల్లి, బంగారు తల్లి, దుర్గమ్మ తల్లి. ఇక్కడ ఈ గుడి ప్రతిష్ఠించి తొమ్మిదేళ్ళు అవుతుంది, కానీ ఉత్సవ విగ్రహం ఉంది. గుడి ప్రతిష్ఠించి మాత్రం తొమ్మిదేళ్ళు పదేళ్ళు అవుతుంది సుమారు. అప్పటి నుంచి మేము గుడికి వెళ్తానే ఉన్నామండి. అప్పటి నుంచి ఇలా చేస్తానే ఉండారు పాపకి సుహాసినులకి. దసరా నవరాత్రుల నుంచి ఇంకా పూజలే పూజలు. అద్దుగా లాస్ట్కి ఫైనల్గా అమ్మవారిని చూసేసారా చూడండి ఎంత బాగుంది అమ్మవారు. రోజు కనకద లలితా పారాయణ చేసి కుంకుమార్చన చేసి అమ్మవారికి అలా కుంకుమ తెచ్చి అలా పోస్తారు అమ్మవారి దగ్గర. లాస్ట్కి ఆ కుంకుమ అందరూ పంచుకుంటారు ముత్తైదులుగా.